కొర్నేలు ఒకసారి ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవదూత కనిపించి, అయ్యా నీ ప్రార్థన పరలోకానికి చేరింది. ఆమేన్. అయితే ఒక విషయం, పలానా ఊర్లో పలానా పాస్టర్ గారు ఉన్నారు, ఆయన పిలిపించుకొని ఆయన చెప్పింది విను అన్నాడు. ఆయన వచ్చాక ఆయనతో మాట్లాడు అనలేదు. ఏమన్నాడు? విను, ముందు విను, ఆయన ఏం చెప్తాడో, ఏ మాటల ద్వారా నీకు రక్షణ కలుగుతుందో ఆ మాటలు విను అన్నాడు. ఆమేన్. వెంటనేనండి, వెంటనే తన దగ్గర ఉన్న ఒక ముగ్గురు వ్యక్తుల్ని పంపించాడు. ఆ ఊరికి పంపించి ఆ పేతురు గారిని రప్పించుకున్నాడు. ఇంటికి రప్పించుకునేటప్పటికీ ఈ కొర్నేలీ తన ముఖ్య స్నేహితుల్ని, తన బంధువుల్ని కూడా తన ఇంటికి పిలిపించుకున్నాడంట. అద్భుతం చూడండి. దేవదూత కనిపించి చెప్పింది ఎవరికి? కొర్నేలికి. కొర్నేలికి దేవదూత నీ బంధువులు కూడా పిలువు, మీ స్నేహితులు కూడా పిలువు అన్నదా? అనలేదు. ఓ విషయం చెప్పనా, కొర్నేలి తనొక్కడే బాగుపడితే సరిపోద్ది అనుకునేవాడు కాదు. ఏ మాటల ద్వారా నేను రక్షణ పొందుతానో ఆ మాటలు నా బంధువులు కూడా వినాలి. ఏ మాటల ద్వారా నేను రక్షణ పొందుతానో ఆ మాటలు నా ముఖ్య స్నేహితులు కూడా వినాలి అన్న ఆలోచన కలిగినాడు. కాబట్టి మొత్తం అందరినీ పిలిపించుకున్నాడు ఇంట్లోకి. పేతురు గారు రాబోతుకి అందరూ రెడీగా ఉన్నారు. అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయం 33.
వెంటనే నిన్ను పిలిచితిని, నీవు వచ్చినది మంచిది.
వెంటనే నిన్ను పిలిచి తిని, నీవు వచ్చినది మంచిది, ప్రభువు
ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ
నీకు ఏమేమైతే ఆజ్ఞాపించాడో అవన్నీ దేనికి?
వినుటకై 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 ఇప్పుడు మేమందరము.
దేనికి? వినడానికి ఇప్పుడు మేమందరం ఇక్కడ కూడుకున్నాము. స్తోత్రం చెప్పండి. అయ్యా ఎవరు వీళ్ళందరూ? వీళ్ళందరూనండి మా బంధువులండి. మరి వీళ్ళెవరు? వీళ్ళందరూ నా బెస్ట్ ఫ్రెండ్లు అండి. ఎందుకు మీరందరూ ఎలా కూడుకున్నారు? వినడానికి.